నర్మిట్ట మండలంలో టీఎస్ డబ్ల్యూఆర్ఎస్ జేసీ బాలికల ఉద్యాలయంలో నిన్న రాత్రి జరిగిన ఫుడ్ ఇన్స్పెక్షన్ అయిన అస్వస్థకు గురైన బాలికలను పరామర్శించి విద్యాలయంలో పర్యవేక్షించి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ టిఎస్ డబ్ల్యూఆర్ఎస్ జేసీ పిల్లలు అస్వస్థకు గురైతే ఏ అధికారుల బెదిరింపులకు బెదిరి ఆసుపత్రిలో ఉన్న చిన్నారులను రాత్రికి రాత్రే హాస్టల్ కి తీసుకురావడంలో అంతర్యం ఏమిటని తన సొంత పిల్లలైతే ఇదే విధంగా చేస్తుందా అని తను హైదరాబాద్ లో ఉంటూ పిల్లల పరిస్థితిని పట్టించుకోకుండా మరియు చిన్న పిల్లల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ వహిస్తున్న ఇటువంటి ప్రిన్సిపాల్ విధుల నుంచి తొలగించారని భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూరా నరసయ్య గౌడ్ డిమాండ్ చేశారు జన్ అయ్యి అనేక మంది బాలికను అత్యవసర సేవకులకు హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరుగుతుంది వాళ్ళకు చికిత్స అడ్మిట్ చేసుకొని చికిత్స చేస్తున్నారు చాలామంది శ్వాసకోశ ప్రాబ్లమ్స్ అంటే ఫుడ్ ఎలర్జీ అండ్ ఆల్సో డీహైడ్రేషన్ వీటన్నిటి ఉంటే దుర్దస్తవశాత్తు ఎవరు వస్తాడో నాకు తెరవదు కాదు ఏ ప్రభుత్వం వస్తాడో నాకు జరగదు కాదు ప్రిన్సిపల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స పొందుతున్నటువంటి బాలికల్ని బలవంతంగా లాక్కొని తీసుకొచ్చి మళ్ళా హాస్టల్లో పెట్టడం జరిగింది అంటే ఆమె చర్య ఏంటి వీళ్ళు బాగున్నారు అని ఇదే తన పిల్లల్ని తన అయితే ఇట్లనే కర్కషంగా మానవ రహితంగా ఆమె వ్యవహరిస్తున్నా అది అసలు మానవత్వం కాదు బాధ్యత ఒక ఇక్కడ ఉన్నటువంటి వార్డుని అదే ప్రిన్సిపల్ బాధ్యత ఆమెది పిల్లల్ని తన కుటుంబ సొంత పిల్లలుగా చూసుకోవాల్సింది సరే ఫుడ్ పాయిజనింగ్ అయింది అయినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు ఇంకేమైనా సీరియస్ అయితే హైదరాబాద్ పోతారు నువ్వు ప్రూవ్ చేసుకుంటున్నావు నువ్వేం ప్రూవ్ చేసుకుంటున్నావు ఈరోజు ఎవరు వచ్చినా తలుపులు పెట్టుకొని దాసుకోది అంటే ఇక్కడ నువ్వు ఉండవు బాలిక సంరక్షణ చూసుకోవు ఆహారంలో ఏదైతే బంగారు పండ్లం అన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పురుగులపల్లెం రైతులు ఆత్మహత్యలు ఈ పిల్లల్ని కూడా వదరకుండా చేస్తున్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మాది ఒకటే డిమాండ్ ఈ యొక్క బాధ్యతకు ఈ యొక్క చర్యకు ఒక బాగా కారణమైనటువంటి ప్రిన్సిపల్ని వెంటనే సస్పెండ్ చేస్తే ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది